ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs.
నేను రోజు వీళ్ళగా చూసేది.
నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన షాపు అండ్ మన గుంటూరులోనే అండ్ లో బడ్జెట్ లో కూడా వ్యాపారం చేయగలము అని కస్టమర్స్ కి నమ్మకం కలిగించిన one and only Abhaya Anjaneya cut pieces నుంచి మీరైతే వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. And Guntur Vaishnavi wholesale cloth market లో మనకి షాప్ అయితే ఉంటుంది.
ముప్పై రూపాయలేనమ్మా metre. ఎన్ని ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని.
షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్ అండి. మరొకసారి షాప్ పేరు అయితే చెప్తున్నాను, అభయ ఆంజనేయ కట్ పీసెస్.
ఏం బాధ ఉంది
ఈ రోజు వీడియోలో వెళ్లే ముందు ఒక స్పెషల్ ఉంది. ఈ రోజు మన వీడియో నెంబర్ రెండు వందల యాభై రెండు అనమాట. అండ్ అటు చూసినా ఇటు చూసినా same number two five two. అలానే వచ్చేసరికి ఆ త్రీ నెంబర్స్ ని కౌంట్ చేస్తే two plus five seven, seven plus two and మనకి వచ్చేసరికి నైన్, షాప్ నెంబర్ వచ్చేసి నైన్ అనమాట.
కట్ చేస్తున్నాను పట్టాడు. చీరకి ఆరు మీటర్లు తీసుకెళ్తున్నాను, కావాలంటే మళ్ళీ రావచ్చు.
ఈ రోజు కొంచెం స్పెషల్ వీడియో అని మనమైతే అనుకోవచ్చు.
మూడు వారాల నుంచి చూపిస్తానే ఉన్నారు.
అండ్ అలానే ఈ రోజు కలెక్షన్ లో మన షాప్ లో హిట్ గా అమ్మిన చాలా కలెక్షన్స్ రీస్టాక్ అయినాయి అనమాట.
మొన్న బొమ్మని చూపించారు, బాగుంది. అప్పుడు నాకు పిల్ల డ్రెస్ లాంగ్ ఫ్రాక్ కన్నా లాంగ్
నిన్నటి రోజునండి కామెంట్ బాక్స్ అయితే చూడడానికి, వినడానికి, చదవడానికి ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందో మాటల్లో చెప్పలేము.
ఇది ఇది జాలే, తర్వాత
ఎంత మంది అండి. బెస్ట్ షాప్ అంటే అభయ ఆంజనేయ కట్ పీసెస్, హార్ట్ఫుల్ గా మాట్లాడాలంటే Abhaya Anjaneya cut pieces.
ఆరుందా బాయ్.
And లో బడ్జెట్ లో మా దగ్గర ఎంత తక్కువ ఉన్నా మాకు నమ్మకంగా కలెక్షన్ కావాలి అంటే అభయ ఆంజనేయకు వస్తే చాలు. బాబోయ్, అసలు కామెంట్ సెక్షన్ మామూలుగా లేదు. నిన్న మా కోసం జస్ట్ కొంచెం టైం తీసుకొని మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చి కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా
మొన్న దీనికి ప్లేట్ జాకెట్ ముక్కలు చూపించారుగా, బుటాయి
Thank you so
thank you,
jacket ముక్కలు
much.
thank you, thank you so much అండి.
చూపించారు చూడు, దాంట్లో ఉన్నాయి.
అండ్ ఈ రోజు స్పెషల్ వీడియో అని చెప్పాం కదా, యాక్చువల్లీ బ్యాక్ సైడ్ అంతా కూడా లంగా ఓణీలు కను కొనుక్కోవడానికి అయితే వచ్చారనమాట కస్టమర్స్.
మీ కొట్లోకి వచ్చి కొన్న కొన్నట్టు మరి కనపడద్దా?
హాయ్ చెప్పండి madam.
Hi.
Thank you so much. లంగా ఓణి కలెక్షన్ అనేది మెటీరియల్ తీసుకోవడానికి అయితే వచ్చారు. ఫుల్ అమ్ముతూనే ఉన్నామండి. దాదాపు పది రోజుల నుంచి నాన్ స్టాప్ గా లంపులు వస్తున్నాయి, లంగా ఓణీలు అయితే అమ్ముతూనే ఉన్నాం అనమాట. అంత అంటే ఏ కలెక్షన్ అయినా సక్సెస్ చేస్తున్నందుకు రియల్లీ హ్యాపీ అండి. అండ్
మొన్న రెండు వందల యాభై దాటిన తర్వాత మనం special video ninety nine one forty nine పెట్టామండి.
అవునవును, ఒక నైట్ రిలీజ్
మామూలు రెస్పాన్స్ కాదు అది. ఒక నైట్ వీడియోకి తెల్లారేసరికి నైన్టీ నైన్ రూపీస్ నేను చెప్పాను.
పక్కన పెట్టి కట్ చేసింది.
త్రీ హండ్రెడ్ శారీస్ అనండి అది తెప్పించిందంటే కరెక్ట్గా చెప్పండి, లెవెన్ అయ్యే టైంకి నా దగ్గర స్టాక్ లేదు.
సూపర్.
వీడియో రిలీజ్ చేసే టైం నేను షాప్ క్లోజ్ లో ఉంది.
Okay,
next day early morning నేను షాప్ సెవెన్ కి తీసి కూర్చుంటే వరుస పెట్టి ఆర్డర్లు, అన్న నాకు యాభై చీర, నాకు ఇరవై చీర, నాకు యాభై చీర, నాకు ముప్పై చీర అని అట్లా ఫుల్ కలెక్షన్ వెళ్ళిపోయిందండి. అలానే ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ మనం డిఫరెంట్ గా తెప్పిస్తూనే ఉంటాము.
విత్ లో ప్రైస్ లో ఇంత కలెక్షన్ అంటే ప్రతి వీడియోలో అప్పుడప్పుడు మెయింటైన్ చేయడం లో ప్రైజెస్ అందరూ చేసే పనే గానీ ఎవ్రీ వీడియోకి అదే టాస్క్ భరించి అదే టాస్క్ ని తీసుకురావడం అనేది రియల్లీ నాకు తెలిసి కొంచెం కష్టమేనండి.
అది ఇంకో కత్తిరించు, కత్తిరించు.
ఏ వీడియోలో తక్కువకే ఇవ్వాలి, కొత్త డిజైన్స్ ఇవ్వాలి, లో బడ్జెట్ తో ఇవ్వాలి అంటే ఎన్ని వీడియోస్ ఎలా పాసిబుల్ అవుతాయి మనం ఆలోచించండి. మనం పెట్టిన వీడియోసే కాకుండా
దీనికి ఒక్కటి మేడం, కొంత నా కృషి అయితే కొంత నాకు సప్లై చేసేవాళ్ళ కృషి.
లాంగ్ ఫ్రాక్ అమ్మాయి.
ఎందుకంటే నేను రెండు వందల వీడియోస్ కి మీకు ఇంత తక్కువకి నేను ఇవ్వగలుగుతున్నా అంటే నేను ఎంత తక్కువ బడ్జెట్ కొంటే మీకు ఇంత తగ్గించి ఇవ్వగలుగుతున్నాను.
అవును, రియల్లీ
నాకు సప్లై చేసేవాళ్ళు నాకు ఎప్పటికప్పుడు ఏది బాగుంటుందని నేను అడగడం, వాళ్ళు నాకు అడ్జస్ట్ చెప్పడం, కొన్ని నాకు నచ్చింది తీసుకుని ఉండొచ్చు, కొన్ని వాళ్ళు బాగుంటుంది తీసుకో అంటే వాళ్ళు మనం తీసుకో సజెషన్స్ లో తీసుకొని ఉండొచ్చు.
సజెస్ట్ చేసి ఉండవు.
అట్లా మీరు రెండు వందల యాభై వీడియోస్ సక్సెస్ఫుల్ గా వచ్చినాయి అంటే వాళ్ళ సపోర్ట్ కూడా చాలా ఉంటుందండి. ఎందుకంటే ఎప్పుడు సప్లయర్ గురించి ఎవరు చెప్పరు. ఎందుకంటే నేనే కష్టపడ్డాను, నేనే కష్టపడ్డాను, నేనే ఓన్ చేశాను అనుకుంటారు. మనమే కదా, మనకి సప్లై చేసేవాళ్ళు వాళ్ళు తగ్గించి మనం సప్లై చేయబట్టే కదా నేను మీకు తగ్గించి ఇవ్వగలుగుతున్నాను. నిజంగా వాళ్ళకు కూడా thanks అండి. ఎందుకంటే ఇన్ని వీడియోస్ కి నాకు సపోర్ట్ చేసి ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ నాకు అందిస్తున్నారు వాళ్ళు, వాళ్ళు అందిస్తున్నారు కాబట్టి నేను మీకు అందించగలుగుతున్నాను ఇంత ఛాన్స్ ప్రైస్ లో. ఈ రోజు నా స్పెషల్ వీడియో అనగానే మళ్ళీ కొత్త కలెక్షన్స్ వచ్చేసినాయి. వాళ్ళు సప్లయర్స్ ఎంత తగ్గించి మనకి ఇవ్వగలిగితే మనం ఎంత తగ్గించిస్తున్నామో ఆలోచించండి. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము.
వీడియోలో ఫస్ట్ కలెక్షన్ మీ అందరికీ గుర్తుందా అండి? అండ్ మనం వచ్చేసరికి కొల్లం పట్టు సారీస్ మన one of the one of the one of the hit favourite collection అనమాట. అండ్ కొల్లం పట్టులో ఇప్పుడు మనకి రీస్టాక్ అయింది. ఇంకొక స్పెషల్ ఏంటంటే రేటు తగ్గింది. ఇంకో స్పెషల్ ఏంటంటే కొత్త డిజైన్స్ వచ్చినాయి అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. యాజ్ యూజువల్ ఫోల్డింగ్ అయితే సేమ్ మనకి వచ్చేసరికి ఇలా థ్రెడ్స్ అయితే వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి
వెనక థ్రెడ్స్ అన్నారు, ఇదే చీర తీసి చూపిద్దాము. ఒక్క చీర నేను ఓపెన్ చేసి చూపిస్తానండి,
ఓకే, ఆ మళ్ళీ మనకి ఫోల్డింగ్స్ కుదరవు.
రావు, అందుకోసం ఒక్కటే తీస్తున్నాను.
ఆ ఇవి ఎందుకంటే కొల్లం పట్టు తయారు చేసే ప్రత్యేకమైన వాళ్ళు ఉంటారు కదా, నేత వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసేసి వాళ్ళు వేసేస్తారండి ఈ ఫోల్డింగ్స్. మళ్ళీ మన వల్ల కాదనమాట. యాక్చువల్లీ ఇప్పుడే కవర్స్ తీసి పెట్టాము, మరి ఒకసారి ఓపెన్ చేస్తున్నారు మన కస్టమర్స్ కోసమే నాకు అర్థమైంది. అంటే వీటిలో అంతలో మనం కలర్స్ చూద్దాము. రాయల్ బ్లూ కలర్, అలానే వైన్ కలర్, అలానే బాటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మెంతి colour and thick navy blue, అలానే మనకి వచ్చేసరికి మంచి వాటర్ బ్లూ షేడ్ అనమాట, అలానే రామా గ్రీన్. ప్రతిసారికి ఇక్కడ బార్డర్ కనిపిస్తుందా తులసి?
దగ్గు. ఆ.
నావీ బ్లూ మెరూన్ కనిపిస్తుంది కాంట్రాస్ట్ ఇలా అన్నమాట.
ఉమ్. ఆ.
ఇలా కాంట్రాస్టే వస్తాయి అన్నమాట. సో అసలు మిస్ చేసుకోవద్దండి. షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
ఎల్లోకి ఏమొచ్చింది? గ్రీనా?
ఎల్లోకి వచ్చేసరికి గ్రీన్.
ఉమ్.
ఇలా కలర్స్ అనేది క్వైట్ పక్కా కాంట్రాస్ట్ అయితే ఉంటాయి. గ్రీన్ కి వచ్చేసరికి మనకి రెండు బ్రింజాలు అనమాట. ఒకసారి ఓపెన్ చేసేద్దామండి, ఎటు థ్రెడ్స్ తీసారు కాబట్టి మీకు ఆ డౌట్ కూడా అంటే క్లారిటీ ఉంటుందన్నమాట. రేట్ కూడా తగ్గొచ్చిందన్న, ఇది మీరు మర్చిపోవద్దండి.
అసలు చూడండి, అసలు కలర్ కాంబినేషన్ చూడండి, ఎక్సలెంట్ ఉంటది.
ఇలా తీస్తుంటే భలే ఉంటుంది కదండి కుచ్చుళ్ళు అనేది. రియల్లీ రియల్లీ నైస్ అనమాట.
ప్రైస్ సెట్ ప్రైస్ కాదండి, సింగిల్ ప్రైస్ కూడా only for three double nine.
Okay,
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఒక చీర నుంచి ఎన్ని చీరలైనా తీసుకోండి.
కేవలం Super super super.
Limited stock, unlimited కాదు, లిమిటెడ్ స్టాకే ఉంది. దీంట్లో మనకి ఫోర్ డిజైన్స్ వచ్చినాయి. ప్రతి డిజైన్ కి ఒక ఫైవ్ సెట్స్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అసలు చూడండి డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ గా ఉంటాయి.
రియల్లీ నైస్ అండి. సో మనకి వచ్చేసరికి ఇంకా ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఇది ఒక మ్యాంగో బుటాస్ డిజైన్ చూసాం కదా, ఇవి మనకి డిజైన్స్ మారుతాయి. ఒకసారి డిజైన్ షూర్ అండి, షూర్ షూర్.
ఒక్కటి దారం వేసేద్దాం మేడం, ఏది జారిపోయిద్దాం మళ్ళీ.
నువ్వు కలర్స్ చూపించు.
ఆ పక్క కలర్స్ ఇది డిజైన్ పెట్టమంటారండి.
పెట్టేసాను,
అండ్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ డిజైన్ అయితే
దీని మీద పెట్టమా, ఎల్లో దాని మీద పెట్టు.
దాని మీద పెట్టేసాను మేడం.
ఎస్,
రామా గ్రీన్. అలానే ఏ డిజైన్ తీసారు? ఇదేనా? Purple,
ఇదిగోండి, ఇది ఫస్ట్ డిజైన్. ఇప్పుడు సెకండ్ డిజైన్ చూపిస్తున్నాము.
blue,
border చూపిద్దాం మేడం.
okay okay,
ఇదిగోండి
మెరూన్, తులసి ఇదిగో మెంతి colour,
blue,
bottle green,
Lux green.
dark నెమలి పింఛం బ్లూ అండి, పికాక్ బ్లూ అనమాట. Eight colours, second design flower వచ్చింది చూసావా బార్డర్.
మీకు ఒకటేనండి, పళ్ళులు ప్రతి డిజైన్ లో కూడా సేమ్ కలర్ కి సేమ్ టైపే వస్తాయి. ఇదిగోండి మీకు రెండు డిజైన్స్ చూపిస్తున్నాను.
కలర్స్ సేమ్, డిజైన్స్ మారుతాయి.
కలర్స్ సేమే వస్తాయి, డిజైన్స్ మారుతాయి. ఇదిగోండి ఇది సెకండ్ డిజైన్,
యాక్చువల్గా అలా పెట్టచ్చు మనం, కాకపోతే కింద ఇలా పెట్టేసేసాం.
అవునవును. So next third design leafy వచ్చింది, నెమలి పింఛం బ్లూ, bottle green,
ఇది third design. ఇవన్నీ కూడా ఫ్రెష్ pieces అండి. పెట్టుబడులకైనా కూడా Excellent గా పెట్టుకోవచ్చు, వ్రతాలకైనా ప్రశాంతంగా వాడుకోవచ్చు.
purple. So next వచ్చేసరికి నావీ బ్లూ,
ఇలా చూడండి, ఈ డిజైన్ వచ్చేసరికి మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
వీడియోలో next design
mango blue, Rama green,
mango design లో కూడా
half mango half flower అనమాట. వాటర్ బ్లూ, నెమలి పింఛం బ్లూ, మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి రత్నావళి blue colour, yellow shade,
ఇలా చూడండి, yellow yellow shade. ఇలా చూడండి కలర్,
dark navy blue అనమాట. ఇలా కలర్స్ అనమాట చూస్తున్నారు కదా, రియల్లీ రియల్లీ నైస్ అండి. ఈ డిజైన్ అయితే ఆల్మోస్ట్ టెన్ కలర్స్ ఉన్నాయి ఈ హాఫ్ మ్యాంగోలో. And navy blue and Rama green, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి water blue, next one bottle green, ఇది ఇదేనండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి రత్నావళి మెరూన్ రెడ్ అనమాట. Really nice, really nice.
అలానే ఎల్లో కలర్ తో ఉంది.
Yellow కూడా ఉంది ఈ హాఫ్ మ్యాంగోలో. మళ్ళీ ఒకసారి అలా చూసుకోండి, ఊరికే అలా పెడుతున్నాము. రియల్లీ నైస్ అండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే అనమాట. కేవలం మూడు వందల తొమ్మిది రూపాయలు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొల్లం పట్టులో కొత్త డిజైన్స్ అయితే వచ్చేసినాయి మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి. షాప్ నెంబర్ మనకి తొమ్మిది. ఈ రోజు వీడియో నెంబర్ అంతా కూడా మనం కౌంట్ చేస్తే తొమ్మిది వచ్చింది. టూ ఫిఫ్టీ టూ స్పెషల్ video అనమాట.
కాబట్టి ఈ రోజు స్పెషల్ వీడియోలో స్పెషల్ ఆఫర్ ఉంటుందండి. మీరు ఎవరైనా సరే ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేస్తే ఫైవ్ పర్సెంట్ అనేది స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది.
ఓకే,
ఇది ఈ వీడియో నుంచి ఇంకొక వీడియో వచ్చే వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది వ్యాలిడ్ లో ఉంటుంది. దీని తర్వాత వీడియో వచ్చేసింది అంటే ఈ ఆఫర్ వ్యాలిడ్ అయిపోయినట్టే. నేను ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు అని చెప్పట్లేదు. దీని తర్వాత next two fifty three video count number వచ్చేదాకా ఇది ప్రైస్ సేమ్ అదే ప్రైస్. అది ఎలా అని వారానికి నాలుగు రోజులు వచ్చింది అనుకోవద్దు, నెక్స్ట్ డే కూడా రావచ్చు వీడియో. మీరు ఎంత స్పీడ్గా బుక్ చేసుకుంటే అంత స్పీడ్గా ఉంటాయి. ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం మేడం.
షూర్ అండి.
అండి. ఫస్ట్ కలెక్షన్ అయితే మామూలుగా లేదు, కొల్లం పట్టు. అండ్ మనకు వచ్చరికి త్రీ డబల్ నైన్ అందించారు. జస్ట్ సింగిల్ సారీ ప్రైస్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. కొత్త కొత్త డిజైన్స్ తో మనకి ఫుల్ స్టాక్ అయితే వచ్చిందనమాట. అండ్ మన సెకండ్ కలెక్షన్ ఇంకా అదిరిపోయిందండి. White special, Independence Day special అసలు. అండ్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ మెటీరియల్. అండ్ మనకి వచ్చేసరికి మంచి జెరీ బార్డర్. బార్డర్ పైన ఒక లేస్ ఉంది. ఒక్కసారి చక్కగా మా సిస్టర్ చూపిస్తే చూడండి. దాని మీద అంతా మనకి కంప్లీట్ మనకి వర్క్ వచ్చింది అనమాట, థ్రెడ్ వర్క్. సేమ్ ఆ లేస్ కలర్ ఏదైతే ఉందో ఇక్కడ మనకి పళ్ళులో హాఫ్ పార్ట్ వచ్చేసరికి బార్డర్ కలర్, హాఫ్ పార్ట్ వచ్చేసరికి మనకి లేస్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ వైట్ కలర్ అనేది కామన్ అండి. ఇంకా మనకి బార్డర్ కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటే బ్లౌజ్ కూడా చూపించేస్తాం మీకు ఒకసారి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్లూ కలర్ అండ్ మనకి హైలైట్ అయిన ఎల్లో ఎల్లో కలర్ అయితే వస్తుంది అనమాట.
బ్లూ కలరే వస్తుంది మేడం.
ఇందులో మనకి కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. వైట్ మీద ఏ కలెక్షన్ చూసినా క్రేజీగా ఉంటుంది కదా. వావ్, అన్నిటికీ మనకి ఇప్పుడు పింక్ కామన్, ఈ వైట్ బబుల్ ప్యాటర్న్ కామన్, కింద మనకి ఎల్లో అనేది ఎల్లో అనేది కూడా కామన్ అనమాట. బోర్డర్స్ ఒకటి చేంజ్ అవుతూ ఉంటుంది.
అన్ని తీసుకున్నాం తమలపాకులు, పూలు.
Pink colour and beautiful green colour అండి. అలానే వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వైన్ పర్పుల్ అన్నమాట. ఇప్పటికే ఫోర్ కలర్స్ అయితే మీరు చూసారు.
లేవు లేవు లేవు, ముయ్యలేవులే ఇంకా ఇప్పటికే మూడు సంచులు.
అండ్ ఎక్స్ట్రాడినరీ రెడ్, మిర్చి రెడ్ ఘాటుగా ఉంది, అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి మెహందీ గ్రీన్ కలర్.
వాన వస్తుంది, బయలుదేరే.
మొత్తం ఓవరాల్ గా ఆరు కలర్స్.
దీంట్లో సిక్స్ కలర్ కాంబినేషన్.
ఓకే అండి, ఇంతకీ రేట్ ఎంత అండి?
ప్రైస్ వచ్చేసరికి ఇవన్నీ కూడా త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. సింగిల్ శారీ నుంచి ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి సుమారు మన దగ్గర ఎన్ని సెట్స్ అన్నా మీకు శాంపిల్ చూపిస్తాను. పవన్ అటు సైడ్ సెట్ చూపించమ్మా.
సో ఇవన్నీ మీకు సెట్ వైజ్ వేస్తాం చూడండి.
అలా చూడండి, మీకు ఎన్ని సెట్స్ కావాలి.
సో మనకి వచ్చేసరికి full stock, full stock, full stock అనమాట. సో చూస్తున్నారు కదా, స్టాక్ అయితే అసలు మిస్ అవ్వకండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇలా సెట్ వైజ్
ఒక పది సెట్స్ ఇరవై సెట్స్ కావాలన్నా కూడా ప్రజెంట్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కానీ తర్వాత అడిగితే ఉంటాయా అంటే నేనైతే చెప్పలేనండి. కొంతమంది అంటున్నారు, అన్నా మీరు వీడియోస్ లో చూపిస్తున్నారు, మేము రెండు రోజుల తర్వాత వస్తే లివ్ అంటున్నారు.
అప్పుడు వద్దామంటే నేను ఇక్కడ లేను, ఊర్లో వేరే చోట.
రెండు రోజుల తర్వాత వస్తే లివ్ అంటున్నాను అంటే అయిపోతున్నాయండి.
ఇందాక ఇచ్చేసావా?
అది అర్థం చేసుకోండి.
ఇందాక
మీరు నెక్స్ట్ డే రండి. లేదు రాలేకపోతున్నాం అన్నా అనుకుంటారా, వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ చూపిస్తాను. వీడియో కాల్ మేము చూడలేమన్నా మాకు ఫొటోస్ ఏమైనా పంపిస్తారా అడగండి, మీకు పిక్ షేర్ చేస్తాను.
నూట యాభై నాలుగు మీటర్లు, నాలుగు మూడు పన్నెండు, ఇదో మీటర్ నూట యాభై యాభై.
మీకు ఎలా కావాలన్నా కూడా ఫెసిలిటీ అలా యూజ్ చేసుకోవచ్చు.
ఇరవై
ప్రైస్ వచ్చేసరికి only for three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
సింగిల్ శారీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో స్పెషల్ ఆఫర్ చెప్పాను కదండి, ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేస్తే మళ్ళీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. ఓన్లీ ఫర్ ఇది మళ్ళీ నెక్స్ట్ వీడియో వచ్చే వరకు మాత్రమే, అది గమనించండి.
ఇందాక తెచ్చేసాను.
అంటే only for one day sale అని అనుకోండి ఇది, ఓకేనా? వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
నెక్స్ట్ కలెక్షన్ అండి, ప్యూర్ ఖాదీ కాటన్. ఎక్స్ప్రెస్ ఎస్పెషల్లీ ఇలాంటి కలెక్షన్ మనకి పెద్ద పెద్ద షోరూమ్స్ లో మాత్రమే అవైలబిలిటీలో ఉంటుంది. చాలా ఎక్స్పెన్సివ్ ప్రైస్ కూడా ఉంటుందండి రియల్లీ అన్నమాట. అండ్ అలాంటి ప్యూర్ మనకు వచ్చేసరికి ఖాదీస్ మనం వచ్చేసరికి మంచి పట్టు పట్టు బార్డర్స్ లో బార్డర్స్ కూడా మనకి ప్యూర్ గా ఉంటుందండి. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది అసలు. ఇవన్నీ కూడా మనకి నార్మల్ కలెక్షన్ అయితే కాదనమాట. అండ్ మనం పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాము.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్.
బ్లౌజ్ బ్లౌజ్ ఓపెన్ చేయండి. సో సూపర్ అన్నమాట, చాలా అంటే చాలా బాగుంది సారీ అయితే మాత్రం. రియల్లీ నైస్ అండి, సింప్లీ సింప్లీ సూపర్ అండి. అండ్ అంతా కూడా పోచంపల్లి డిజైన్స్.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చాలా ఉంటాయి.
ఇది కాదా ఇదేనా? మెరూన్ విత్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ ఆరెంజ్ ఎల్లో.
ఏదన్నా వన్ ఆర్ టూ సారీస్ ఇలా మనకి డబల్ కాంబినేషన్ కూడా దొరుకుతాయి. డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉంటాయండి. ఇదంతా కూడా బాంబే సిల్క్ అంటే క్వాలిటీ నేమ్ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి only for three double nine పడుతుంది, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం.
Okay, అసలు ఈ ప్రైస్ కి అయితే మాత్రం అన్బిలీవబుల్ అండి. కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. కలెక్షన్ ని ఈ ఛాన్స్ ని ఎవరైతే మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ అన్ని కూడా రియల్ మెటీరియల్స్ అనమాట. సో లావెండర్ ఇది కూడా సేమ్ పీస్ అండి.
ఇట్లా ఒకటి రెండు సేమ్ పీసెస్ వచ్చినాయి, మిగిలిన మొత్తం సింగిల్సే ఉంటాయి వీటిలో. కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ డిఫరెంట్గా ఉంటాయి.
జస్ట్ ప్రైస్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ వన్ మోర్ సారీ ఒకటి ఓపెన్ చేద్దామండి.
ఇదిగోండి, ఇదే సారీ నేను ఓపెన్ చేస్తాను, మీకు ఫోటో చూపించాను. సేమ్
సో చూస్తున్నారు కదా, మనకి వచ్చేసరికి సారీ పిక్ ఇదనమాట. అండ్ పిక్ అండ్ మనకి ఒరిజినల్ గా సారీ ఇదనమాట. రియల్లీ నైస్ అండి.
పళ్ళు, బ్లౌజ్, శారీ,
లావెండర్ అండ్ మనకి తేనె కలరు సూపర్ ఉందండి. ఇప్పుడు మళ్ళీ మనం చూద్దాము. జస్ట్ కేవలం ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. ఇదైతే మాత్రం రియల్లీ అన్బిలీవబుల్ ప్రైస్ అండి. ఇలాంటి ప్యాటర్న్ కి అస్సలు అయితే కలెక్షన్ ఎవరు అయితే మిస్ చేసుకోవద్దండి. అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే వాచ్ చేస్తున్నారు రెండు వందల యాభై రెండో వీడియో. వీడియో మొత్తం వాచ్ చేసి మీకు నచ్చిన కలెక్షన్ లో ఎవరైనా ఫైవ్ థౌసండ్ బై చేస్తే అంటే బై చేస్తే వారికి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గుతుంది అనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. మన next collection very special colour అండి. ఇప్పటి వరకు ఈ కలర్ చార్ట్ కానీ ఈ డిజైన్ కానీ మీరైతే వాచ్ చేసి ఉండరు. ఇవి వచ్చేసరికి ఇదే కలరు ఇదే డిజైన్ లో మీకు ఒక ఐదు వందల పీసెస్ కావాలన్నా మా దగ్గర స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇంకా మీ ఇష్టం అండి. పది చీరలు, ఇరవై చీరలు, ముప్పై చీరలు ప్రతి ఒక్కరు మమ్మల్ని అయితే ఒక్కటే ఒకటే ఒకటి అభయాంజనేయకి వెళ్తే కలర్ చాయిస్ శారీస్ దొరుకుతాయి అని చెప్పేసి ఫుల్ హోప్ పెట్టేసుకున్నారు. అందుకనే చాలా స్టాక్ అయితే తెప్పించారనమాట. ఫుల్ అయితే అవైలబిలిటీలో ఉంది. వెరీ డార్క్ మనకి రామా గ్రీన్ చెప్పొచ్చు, లేదంటే లక్స్ గ్రీన్ చెప్పొచ్చు. అండ్ బార్డర్ వచ్చరికి వైన్ కలర్ అనమాట. అండ్ మనకి ప్యూర్ పట్టు శారీ కట్టుకున్న లుక్ ఉంటుంది అండ్ ఫ్యాన్సీ శారీ కట్టుకున్న లుక్ ఉంటుంది. విత్ మనకి వచ్చరికి లైట్ వెయిట్ లో అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. పైన కింద మనకి గ్యాప్ బార్డర్ లో బెంటెక్స్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చరికి బ్లౌజ్ వచ్చరికి క్వైట్ కాంట్రాస్ట్ అనమాట.
ఒకసారి బ్లౌజ్ పార్ట్.
రియల్లీ సింప్లీ సూపర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇవి వచ్చేసరికి మీకు ఎన్ని కావాలంటే అన్ని మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Wow super.
ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
Really nice.
ఎన్ని కావాలన్నా సింగిల్ ఇవ్వడానికి లేదండి, సింగిల్ నుంచి అన్లిమిటెడ్ మీ చాయిస్, ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఎంతండి ప్రైస్?
త్రీ డబల్ నైన్ పడుతుంది మేడం.
కేవలం కేవలం స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఈ రోజు అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీకు ఇస్తున్న రేటు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. అసలు కలర్ అయితే మాత్రం నిజంగా మీకు ఉన్న కలర్స్ లో ఎక్కడ చూసినా ఇలాంటి కలర్ కాంబినేషన్ అయితే కనపడదు. కొత్త combination, just three double nine rupees మాత్రమే. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము అండి. Pure viscose actually last time వీడియోలో బాగా సేల్ అయితే వచ్చిందనమాట. అండ్ మళ్ళీ మనము కొంచెం స్టాక్ అయితే ఉంది. అండ్ ఆ స్టాక్ కూడా ఈ వీడియోలో అయితే మనం అయితే షేర్ చేస్తున్నాము. అండ్ ప్యూర్ మీనాకారి జెరీ విస్కోస్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇదంతా కూడా మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా చూద్దాము. బ్లౌజ్ ఇటుందండి, ఇదిగోండి బ్లౌజ్, చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది.
అది వస్తే బ్లౌజ్ పార్ట్.
అండ్ శారీ అంతా కూడా ఇలా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ అన్ని మనం చూద్దాము.
దీంట్లో ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
రాయల్
ఇదంటే కూడా సింగిల్ డిజైన్, ఏ కలర్ లో ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
సేమ్ ప్రైజా అండి?
ప్రైస్ సేమ్ ప్రైస్ అండి, only for four double nine పడుతుంది. సింగిల్ సారీ నుంచి అన్లిమిటెడ్ వరకు మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. మధ్యలో కొంతమంది అడుగుతున్నారు డైలీ వేర్స్ ఉంటాయా, కాటన్ శారీస్ ఉన్నాయని. మన దగ్గర కాటన్ శారీస్ కూడా రెగ్యులర్గా అవైలబిలిటీలో ఉంటాయండి. అలానే మీకు డైలీ వేర్ శారీస్లో కూడా మన దగ్గర నూట ఎనభై రూపాయల నుంచి అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రెసెంట్ ఏంటంటే పెట్టుబడి టైము ఫ్యాన్సీగా మనకి ఏంటంటే అమ్మవార్లు పెట్టడానికి ఏదైనా చేయాలనేది కొంచెం ఫ్యాన్సీగా కాస్ట్ ఐటమ్స్ అడుగుతున్నాను. ఓన్లీ ఫ్యాన్సీ ఐటమ్స్ మీకు వీడియోస్లో ఇస్తున్నాను. మీకు డైలీ వేర్లు, ఫ్యాన్సీలు, డిఫరెంట్ వెరైటీస్ కంటిన్యూగా షాప్లో అయితే అవైలబిలిటీలో ఉంటాయి. మీకు ఏదైనా కావాలన్నా షాప్ విజిట్ చేస్తే నియర్ బై ఉన్నా చూసుకోవచ్చు. లేదు మీరు లాంగ్ వాళ్ళని రాలేము అనుకుంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ అయినా చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం చూపించే ఐటమ్సే కాదు, మొన్నటిదాకా డోలా లివ్వానా అని అడుగుతున్నారు. డోలాలో కూడా ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుందండి.
Full కలెక్షన్.
స్టాక్ అయితే వచ్చింది కానీ పార్సిల్స్ ఇంకా రాలేదు, అంటే ట్రాన్స్పోర్ట్ లోనే ఇంకా రాలేదు. మీకు ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి మన దగ్గర డోలాలు కూడా అవైలబిలిటీలో ఉంటాయి. డోలా ఐటమ్స్ కావాలన్న వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. డోలాలో జెరీ బోర్డర్స్ వచ్చినాయి, అలానే డోలా డోలాలోని డిఫరెంట్ బోర్డర్స్, అలానే మ్యాజ్మరల్ ఫ్యాబ్రిక్స్ వచ్చినాయి. కొత్త కలెక్షన్స్ అనేవి రెగ్యులర్ గా మన దగ్గర అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. అన్న వీడియో వస్తేనే కలెక్షన్ వచ్చిందా అని అనుకోవద్దు, రెగ్యులర్ గా కొత్త కలెక్షన్స్ అనేవి వస్తూనే ఉంటాయి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మా పైన డిస్ప్లే మీద కాంటాక్ట్ అవుతూనే ఉంటాయి. నెంబర్ రెండు నెంబర్లకు మీకు దేనికైనా కాంటాక్ట్ అవ్వచ్చు.
సో ఇదండి మన two fifty two video specials అనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నాము. ఈ రోజు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అంటే కొల్లం పట్టు సారీస్ నుంచి ఇప్పటి వరకు మనం ఇచ్చిన ప్రతి సారీ డిజైన్స్ కూడా ఈ రోజు అన్ని కూడా ఫ్యాన్సీలేనండి. అన్ని కూడా సెవెన్ హండ్రెడ్స్ ఎయిట్ హండ్రెడ్స్ ఉండే సారీ మనం చాలా లో బడ్జెట్ లో త్రీ డబల్ నైన్స్ అలా పెట్టామన్నమాట. అండ్ వీడియో కలెక్షన్ అయితే కొన్ని త్రీ ఫార్టీ నైన్ కూడా పెట్టాము. కలెక్షన్ అయితే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. అలానే ఈ వీడియో మొత్తం చూసి ఎవరైనా ఫైవ్ థౌసండ్ కనుక బిల్ చేస్తే వారికి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కూడా తగ్గుతుంది. ఇది రెండు వందల యాభై రెండో వీడియో స్పెషల్ అనమాట.
Guntur Vaishnavi wholesale cloth market మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే ఈ వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. వెరీ షార్ట్ పీరియడ్ లో టూ ఫిఫ్టీ త్రీ వీడియోతో మిమ్మల్ని అయితే పలకరించడానికి రెడీగా అయితే ఉన్నాము. మీరు కూడా అలానే రెడీగా ఉండండి. సో కామెంట్ సెక్షన్ లో చాలా మంది మంచి మంచి హార్ట్ఫుల్ కామెంట్స్ అయితే రాస్తున్నారు. Really really thank you so much అండి. అలానే కస్టమర్ ఇచ్చే సపోర్ట్ కూడా really once again once again thank you thank you special thanks అండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాము.